అందరికీ నమస్కారం. sravana shukravaram పూజా విధానం. మన హిందూ సాంప్రదాయంలో ఎన్నో ఆచార పద్ధతులు ఉన్నాయి. మనం పాటించే ప్రతి ఆచారం వెనుక ఎన్నో శుభ ప్రయోజనాలు ఉంటాయి. కాబట్టి మీరు పాటించే ఆచార పద్ధతులతోనే మీ కుటుంబానికి శుభ ప్రయోజనాలు కలిగి డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. అయితే ఈ శ్రావణ మాసం లక్ష్మీదేవికి ప్రీతికరమైన ఈ శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పాటించాల్సిన కొన్ని ఆచార పద్ధతుల గురించి తెలుసుకుందాం. ఈ శ్రావణ మాసం నియమాలను పాటిస్తే ఈ సంవత్సరం అంతా మీ ఇంటిపై లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఈ వీడియోకి లైక్ చేసి జై లక్ష్మీమాత అని కామెంట్ చేయండి. స్త్రీలు నిత్య సుమంగలిగా ఉండాలని, మీ భర్త ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవించాలన్నా ఈ శ్రావణ మాసంలో పెళ్లి అయిన ఆడవారు తప్పనిసరిగా కొన్ని పద్ధతులను పాటించాలి. శ్రావణ మాసంలో అమ్మవారిని పూజించే ఆడవారు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. మీ కుటుంబం క్షేమం కోసం అలాగే మీ భర్త ఆయుష్ కోసం శ్రావణ మాసంలో తప్పనిసరిగా ఆడవాళ్ళు ఉపవాసం ఉండాలి. ముఖ్యంగా ప్రతి శ్రావణ సోమవారం అలాగే శుక్రవారంలో ఆడవాళ్ళు ఉపవాసం ఉంటే మీకు మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. మన హిందూ ధర్మంలో దైవ మంత్రాలకు చాలా శక్తి ఉంటుంది. భక్తి శ్రద్ధలతో దైవ మంత్రాలను జపిస్తే దేవతలు త్వరగా ప్రసన్నులవుతారు. వీలైనంత ఎక్కువగా ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమః అనే మంత్రాన్ని చదవండి. లక్ష్మీదేవి ఆశీస్సులు సంపూర్ణంగా కలుగుతాయి. అంతటి శక్తి ఈ మంత్రానికి ఉంటుంది. అలాగే ఈ శ్రావణ మాసంలో తప్పనిసరిగా ఆడవారు తులసిని పూజించాలి. ఇంటి ముందు తులసి కోట ఉంటే సమస్త దేవతలు మన ఇంటిని రక్షిస్తున్నట్లే. లక్ష్మీనారాయణులు కొలువై ఉన్న తులసిని పూజించిన వారికి ఈ సంవత్సరం అంతా భోగభాగ్యాలకు కొరత ఏర్పడకుండా సర్వ సౌఖ్యాలను అనుభవిస్తారు. మీ ఇంటికి విపరీతమైన ధన ప్రవాహం పెరుగుతుంది. కాబట్టి ఈ శ్రావణ మాసంలో తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ తులసిని పూజించి లక్ష్మీనారాయణుల ఆశీర్వాదాన్ని పొందండి. మంగళకరమైన ఈ శ్రావణ మాసంలో సుమంగళి స్త్రీలు ప్రతినిత్యం కాళ్లకు పసుపు రాసుకొని పాపిట్లో కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. చేతులకు నిండుగా మట్టి గాజులు వేసుకోవాలి. అలాగే ప్రతి స్త్రీ తప్పనిసరిగా కాళ్లకు వెండి పట్టీలు పెట్టుకోవాలి. ఆడవాళ్ళు నడుస్తూ ఉంటే ఆ పట్టీల నుండి వచ్చే శబ్దంలో లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. గజ్జల మోత ఎక్కడైతే వినిపిస్తుందో అక్కడ లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. కాబట్టి పూర్వ రోజుల్లో ఇంట్లో ఉన్న ఆడపిల్లలందరూ చేతులకు నిండుగా గాజులు వేసుకొని కాళ్లకు పట్టీలు పెట్టుకునేవారు. ఇక స్త్రీలు దీర్ఘ సుమంగళిగా ఉండాలంటే ఈ శ్రావణ మాసంలో తప్పనిసరిగా మంగళగౌరి వ్రతాన్ని చేసుకోండి.
మంగళగౌరి వ్రత మహత్యం గురించి స్వయంగా శ్రీకృష్ణుడే వివరించాడట. కాబట్టి ఇంతటి శక్తివంతమైన మంగళగౌరి వ్రతాన్ని ప్రతి స్త్రీలు ఆచరించి దీర్ఘ సుమంగళి యోగాన్ని పొందండి. ఆడవారు మంగళగౌరి వ్రతాన్ని చేసుకుంటే మీ భర్త ఆయుష్ పెరుగుతుంది, అలాగే సిరి సంపదలు కలిసి వస్తాయి. ఇక అత్యంత శక్తివంతమైన వ్రతం Varalakshmi vratham. ప్రతి స్త్రీలు తప్పనిసరిగా చేసుకోవలసిన వ్రతమే Varalakshmi vratham. ఈ ఒక్క వ్రతాన్ని చేసుకుంటే చాలు, అష్టలక్ష్ములను పూజించినంత పుణ్య ఫలితం లభిస్తుంది. మీకు రాబోయే ఆపదలన్నీ తొలగిపోయి సంపూర్ణమైన లక్ష్మీ కటాక్షంతో ధన ధాన్యాలకు కొరత ఏర్పడకుండా మీ కుటుంబానికి అఖండ రాజయోగం కలుగుతుంది. కాబట్టి ఈ నెల ఆగస్టు 8వ తేదీన మూడవ శుక్రవారం తప్పనిసరిగా Varalakshmi వ్రతాన్ని చేసుకొని అమ్మవారి ఆశీర్వాదాన్ని సులభంగా పొందండి. ఇక ఈ శ్రావణ మాసాలలో తప్పనిసరిగా వాయనం సమర్పించాలి. మంగళగౌరి వ్రతాన్ని చేసుకునే ఆడవారు, అలాగే Varalakshmi వ్రతాన్ని చేసుకునే ఆడవారు మీ ఇంటికి 5 ముత్తైదువులను పిలిచి తాంబూలం సమర్పించి ఆశీర్వాదాన్ని తీసుకోండి. ఈ శ్రావణ మాసంలో ముత్తైదువులకు వాయనం సమర్పిస్తే అమ్మవారు తక్షణమే అనుగ్రహిస్తారు. అదేవిధంగా ఈ శ్రావణ మాసం ఏదో ఒక శుక్రవారం నాడు అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి తాంబూలం సమర్పించి నమస్కారం చేసుకోండి. మన చేతుల మీదుగా అమ్మవారికి తాంబూలం సమర్పిస్తే చల్లని చూపు ఎల్లవేళలా మన కుటుంబంపై ఉంటుంది. ఈ నెలలో వచ్చే ప్రతి sravana shukravaram సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు శుభ్రం చేసుకొని తప్పనిసరిగా 2 దీపాలు వెలిగించాలి. శ్రావణ శుక్రవారంలో ఏ ఇంటి ముందు దీపాలు వెలుగుతూ ఉంటాయో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి తాండవిస్తుంది. అదేవిధంగా ఈ శ్రావణ మాసంలో తప్పనిసరిగా ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకోవాలి. ఏదైనా ఒక బుధవారం రోజున కానీ శనివారం కానీ ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోండి. గుమ్మడికాయ శ్రీ మహాలక్ష్మి స్వరూపం. మీ ఇంటికున్న నరదృష్టి దోషాలు అన్నీ తొలగిపోయి మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. మన హిందూ ధర్మంలో గోమాతకు చాలా విశిష్టత ఉంటుంది. గోమాత ప్రాధాన్యత గురించి పెద్దగా చెప్పనక్కర్లేదు. గోమాతను పూజించిన వారికి సకల కోరికలన్నీ తప్పక నెరవేరుతాయి. విశేషంగా ఈ శ్రావణ మాసంలో గోవుకు పచ్చగడ్డిని తినిపించి గోమాతకు నమస్కారం చేసుకుంటే ఇక మీ అంత అదృష్టవంతులు ఇంకెవరు ఉండరు. సకల దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో విపరీతమైన అదృష్టం కలిసి వచ్చి అపారమైన సంపదలు మీ ఇంటికి కలిసి వస్తాయి. కాబట్టి ఇంతటి శక్తివంతమైన శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరూ గోవును పూజించండి. గోవును పూజించడం వీలు కుదరకపోతే ఒక చిన్న గోమాత విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఈ శ్రావణ మాసంలో ఉదయం స్నానం చేసి ప్రతినిత్యం గోవుకు నమస్కారం చేసుకుంటే ముక్కోటి దేవతల ఆశీర్వాదం కలుగుతుంది. ఇక మనలో చాలామంది విపరీతమైన ఆర్థిక ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి వారికి శ్రావణ మాసం ఒక గొప్ప వరం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ శ్రావణ మాసంలో వచ్చే ఏదైనా ఒక శుక్రవారం నాడు మీ పూజ గదిలో ఐశ్వర్య దీపాన్ని వెలిగించి లక్ష్మీదేవిని పూజించండి. ఐశ్వర్య దీపానికి చాలా శక్తి ఉంటుంది. ఈ శ్రావణ మాసంలో ఐశ్వర్య దీపం వెలిగిస్తే ఎవరైనా సరే ఖచ్చితంగా ధనవంతులు అవుతారు. ఐశ్వర్య దీపం అంటే ఉప్పుతో వెలిగించే దీపం కాబట్టి sravana shukravaram ఐశ్వర్య దీపాన్ని వెలిగించి విపరీతమైన ఐశ్వర్యాన్ని పొందండి. దేవతలకే దేవుడు ఆ పరమేశ్వరుడు. మీ కుటుంబంపై శివానుగ్రహం ఉంటే చాలు, జీవితంలో ఎలాంటి కష్టాలు ఏర్పడకుండా మీ కుటుంబం అంతా సుఖ సంతోషాలతో జీవిస్తారు. కాబట్టి శ్రావణ మాసంలో వచ్చే సోమవారం నాడు ప్రతి ఒక్కరూ శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేయండి. ఒక చెంబడు నీళ్లను శివలింగం పైన పోసి ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపిస్తే ఆ శివయ్య ఆశీర్వాదం మన కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. ఇక ఈ శ్రావణ మాసంలో మీ స్తోమతను బట్టి అన్నదానం చేయండి. అన్ని దానాల కంటే అన్నదానం చాలా గొప్పది. కాబట్టి ఒక మనిషికైనా సరే ఆహారాన్ని దానం చేసి కోటి జన్మల పుణ్యాన్ని మూట కట్టుకోండి. శ్రావణ శుక్రవారంలో ప్రతి ఒక్కరూ అమ్మవారిని పూజిస్తారు. ఈ శ్రావణ మాసంలో చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. శ్రావణ మాసంలో దీపారాధన చేసేటప్పుడు కొన్ని నైవేద్యాలను అమ్మవారికి సమర్పిస్తే ఇక మీ ఇల్లు అంతా సిరి సంపదలతో నిండిపోతుంది. అదేవిధంగా కొన్ని పుష్పాలతో అమ్మవారిని పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. కాబట్టి ఈ శక్తివంతమైన శ్రావణ మాసంలో అమ్మవారిని పూజించేటప్పుడు ఎలాంటి నైవేద్యాలను సమర్పించాలి, అలాగే ఎలాంటి పూలతో అమ్మవారిని పూజించాలో ఇప్పుడు తెలుసుకుందాం. శ్రావణ మాసంలో అమ్మవారికి సమర్పించాల్సిన నైవేద్యాల గురించి నేరుగా లలిత సహస్రంలోనే ఉన్నాయి. శ్రావణ మాసంలో అమ్మవారిని పూజించిన వారికి సకల సంపదలు అలాగే సౌభాగ్యాలు వరిస్తాయి. కాబట్టి ఈ శ్రావణ మాసంలో నిత్య దీపారాధన చేసేవారు అమ్మవారికి బెల్లం నివేదిస్తే మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో జీవిస్తారని వేద పండితులు వివరిస్తున్నారు. విశేషంగా బెల్లంతో చేసిన పొంగలి అంటే అమ్మవారికి మహాప్రీతికరం. బెల్లానికి అంటు దోషం ఉండదు. కాబట్టి అమ్మవారి పూజలో బెల్లంతో చేసిన పరమాన్నం కానీ బెల్లం ముక్కను కానీ నివేదిస్తే అమ్మవారి చల్లని చూపు మన కుటుంబంపై పడుతుంది. మరీ ముఖ్యంగా శ్రావణ శుక్రవారంలో అమ్మవారిని పూజించేటప్పుడు పాలతో చేసిన పాయసం నివేదించాలి. ప్రతి sravana shukravaram ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో పాయసాన్ని తయారు చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తే మీ కుటుంబంలో ఐశ్వర్యం క్రమక్రమంగా మీ ఇంటి సంపద పెరుగుతుంది. ఇక బెల్లంతో చేసిన బూరెలను అమ్మవారికి నివేదిస్తే విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. మీ ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. అలాగే గారెలను నైవేద్యంగా సమర్పిస్తే రుణ బాధలు తొలగిపోతాయి. కాబట్టి ఆర్థిక సమస్యలతో బాధపడేవారు, అలాగే అప్పుల సమస్యలతో ఇబ్బంది పడేవారు మినప్పప్పుతో చేసిన గారెలను అమ్మవారికి నివేదించండి. ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి.
అదేవిధంగా తెల్లటి అన్నాన్ని ఇష్టపడే తల్లి ఆ లక్ష్మీదేవి. తెల్లటి అన్నం అంటే కొబ్బరి అన్నం అని అర్థం. అమ్మవారి పూజలో కొబ్బరి అన్నాన్ని నివేదిస్తే మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. అమ్మవారి అనుగ్రహం మన కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు బెల్లం పానకాన్ని తయారు చేసి అమ్మవారి పూజలో నైవేద్యంగా సమర్పించండి. తద్వారా మంచి ఆరోగ్యం లభిస్తుంది. మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో జీవిస్తారు. వడపప్పులు నైవేద్యంగా సమర్పిస్తే కోరిన కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. ఇక వివాహ ప్రయత్నాలు చేసేవారు, ఉద్యోగం కోసం ఎదురు చూసేవారు అమ్మవారికి నైవేద్యంగా దోశలు సమర్పించండి. బియ్యపు పిండితో చేసిన దోశలను అమ్మవారికి నివేదిస్తే వివాహం కాని వారికి మంచి సంబంధాలు కుదురుతాయి. అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి మంచి ఉద్యోగం లభిస్తుంది. వ్యాపారంలో అధిక లాభాలు కావాలంటే, అలాగే ఉద్యోగం చేసేవారికి ప్రమోషన్లు రావాలంటే అమ్మవారికి రవ్వ కేసరి నివేదించండి. అలాగే పెసరపప్పును నానబెట్టి అందులో కాస్త బెల్లం కలిపి అమ్మవారికి నివేదించండి. లేదా పెసరపప్పుతో పాయసం తయారు చేసి అమ్మకు నైవేద్యంగా సమర్పిస్తే అమ్మవారి కరుణా కటాక్షాలను సులభంగా పొందవచ్చు. అమ్మవారికి ఎంతో ఇష్టమైన పూలు మందార పువ్వులు. ఈ శ్రావణ మాసంలో మందార పూలతో అమ్మవారిని పూజిస్తే అమ్మవారు ఎంతో సంతోషిస్తుంది. అదేవిధంగా ఎరుపు రంగు గన్నేరు పూలతో అమ్మవారిని పూజిస్తే బంగారు, వెండి ఆభరణాలను ఎక్కువగా కొనుగోలు చేస్తారు. ఇక తెలుపు రంగులో ఉండే సన్నజాజి పువ్వులు అలాగే మల్లె పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే కోరిన కోరికలను వెంటనే నెరవేరుతాయి. విశేషంగా Varalakshmi vratham చేసేటప్పుడు నీలం రంగులో ఉండే శంకు పుష్పాలతో అమ్మవారిని పూజిస్తే రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఇక చాలామంది ఇళ్లల్లో తరచూ శుభకార్యాల్లో ఆటంకాలు ఏర్పడతాయి. అలాగే కొంతమంది కుటుంబంలో ఎల్లప్పుడూ కలహాలు ఏర్పడతాయి. అలాంటి వారు అమ్మవారికి నైవేద్యంగా పులిహోరను సమర్పించి ఆ పులిహోరను ప్రసాదంగా అందరికీ పంచిపెడితే ఇక మీ ఇంట్లో అన్ని శుభాలే జరుగుతాయి. కుటుంబంలో ఆనందాలు పెరుగుతాయి. అమ్మవారికి అత్యంత ఇష్టమైన నైవేద్యాలలో దద్దోజనం ఒకటి. దద్దోజనాన్ని అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తే మీకు మీ కుటుంబానికి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. అదేవిధంగా నానబెట్టిన శనగలు, కొబ్బరికాయ, అరటి పండ్లు, దానిమ్మ పండ్లు ఇలాంటి నైవేద్యాలను అమ్మవారికి సమర్పిస్తే కోరిన కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. మీ పనుల్లో ఎలాంటి ఆటంకాలు ఏర్పడకుండా విజయాలు సాధిస్తారు.
ఎర్ర గులాబీలతో లక్ష్మీదేవిని పూజిస్తే మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. ఇక మానసిక ప్రశాంతతను కోరుకునేవారు తెలుపు రంగు గులాబీ పూలతో అమ్మవారిని పూజించండి. అలాగే చామంతి పూలతో అమ్మవారిని పూజిస్తే మీ కుటుంబంలో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా అమ్మవారు మీ కుటుంబాన్ని రక్షిస్తుంది. ఈ శ్రావణ మాసంలో చేసే పూజలకు అలాగే దాన ధర్మాలకు కొన్ని వేల రెట్లు అధికంగా పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. ఒక్క sravana shukravaram కాకుండా ఈ నెలలో వచ్చే ప్రతి శ్రావణ మంగళవారం నాడు గౌరీదేవిని పూజించండి. అలాగే ప్రతి సోమవారం నాడు శివుడికి అభిషేకం చేయాలి. ఇక ప్రతి శనివారం నాడు తప్పనిసరిగా ఇంట్లో పిండి దీపాలు వెలిగించి వెంకటేశ్వర స్వామిని పూజించాలి. అలాగే పారిజాత పుష్పాలతో అమ్మవారిని పూజిస్తే స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. తులసి దళాలంటే విష్ణుమూర్తికి ప్రీతికరమైనవి కాబట్టి విష్ణుమూర్తికి ఇష్టమైన తులసి దళాలతో అమ్మవారిని పూజిస్తే లక్ష్మీనారాయణుల ఆశీర్వాదం సంపూర్ణంగా లభిస్తుంది. అలాగే శ్రావణ మాసం నెల రోజులు తప్పనిసరిగా తులసి కోటను పూజించాలి. ప్రతినిత్యం తులసి కోటలో దీపం వెలిగించి తులసి కోటకు ప్రదక్షిణాలు చేస్తే ఈ సంవత్సరానికి సరిపడా ఐశ్వర్యం మీ ఇంటికి చేరుతుంది. విశేషంగా ఈ శ్రావణ మాసంలో ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఆవు నెయ్యి లక్ష్మీదేవికి ప్రీతికరమైనది కాబట్టి ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మీరు చేసే పూజలకు విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. ఇక ప్రతి sravana shukravaram నాడు ఇంటి గడపలకు తప్పకుండా పసుపు రాసి లక్ష్మీదేవిని విశేషంగా అలంకరించి ఇంట్లో పూజ చేసుకోవాలి. విశేషంగా ఈ శ్రావణ మాసంలో తమలపాకుల పైన దీపారాధన చేస్తే చాలా మంచిది. సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవికి కొబ్బరికాయ అంటే మహాప్రీతి కాబట్టి ప్రతి శుక్రవారం తప్పనిసరిగా అమ్మవారి పూజలో కొబ్బరికాయలు నివేదించండి. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన జంతువు ఏనుగు కాబట్టి లక్ష్మీదేవి పూజలో తప్పనిసరిగా చిన్న సైజులో ఉన్న ఏనుగు విగ్రహాలను ఏర్పాటు చేసుకోండి. అమ్మవారికి ఏం నివేదించినా భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించండి. భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తే అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఓం లక్ష్మీదేవి నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.